ఈ నెల పంతొమ్మిదవ తారీఖున శుక్రవారం రోజు రెండు గంటలకు కమలాపురం చర్చికి ఎదురుగా మా ప్రీతమ్మ నాయకుడు నారా చంద్రనాయుడు గారు పబ్లిక్ మీటింగ్ ఉన్నది కడప పార్లమెంటు పరిధిలోని అన్ని కాన్స్టెన్సులు ప్రజలను కూడా పార్టీ ఆహ్వానించి అక్కడ బహిరంగ సభ పెడుతున్నారు కాబట్టి పొద్దుటూరు నియోజకవర్గం నుంచి కూడా తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా పార్టీ భారీ జనస జన సమీకరణ చేయమని చెప్పేసి ఆదేశించింది పొద్దుటూరు కా నియోజకవర్గంలోని ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అభిమానులు కానీ కార్యకర్తలు కానీ అందరూ భారీ ఎత్తున విచ్చేసి సభను కడప జిల్లాలోనే ఎక్కడా లేని మన ఆంధ్రప్రదేశ్లోనే ఎక్కడా లేని విధంగా కడప జిల్లాలో ఈ బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పేసి ప్రొద్దుటూరు నియోజక ప్రజలందరినీ మేము ఏడుకుంటున్నాం తప్పకుండా భారీ ఎత్తున మేమందరము జన సమీకరణ చేస్తున్నాం దాదాపు నా నేను రాజేష్ రెడ్డి ముక్తారు ప్రభాకర్ రెడ్డి మిగతా నాయకులు అందరం కలిసి కూడా నలభై బస్సులు మూడు వందల కార్లు ఐదు వందల సైకిల్ మోటార్లు వెహికల్తో భారీ జన సమీకరణ చేసి పోట్ల కొట్టి మెయిన్ రోడ్డు పెట్రోల్ బంకుకి ఎదురుగా అక్కడ భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది ఒంటి గంటకు మేము పంపించిన వెహికల్స్లోని తెలుగుదేశం కార్యకర్తలందరూ కూడా అక్కడికి రావాలని అక్కడ భోజన ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది అక్కడ చేసుకొని రెండు గంటలకల్లా కరెక్ట్గా కమలాపురం మీటింగు బహిరంగ సభ ప్రదేశానికి చేరుకోవాలని చెప్పేసి అక్కడి నుంచి భారీ ర్యాలీతో మేమంతా బయలుదేరుతున్నాం చాలా పట్టుదలగా పిస్టేజ్గా తీసుకున్నాము ఈ మీటింగు రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం ప్రజల్లో ఎంతో మార్పు వచ్చింది తెలుగుదేశం ఈ జిల్లాలో కూడా పది సీట్లకు గాను తొమ్మిది సీట్లు మేము గెలవలుగుతామని పూర్తి నమ్మకంతో ఉన్నాం ప్రజలు మద్దతు తెలుగుదేశం వైపు పూర్తిగా ఉంది కాబట్టి ఎంతో ప్రజలు కూడా ఉత్సాహంగా ఉన్నారు ఈ మీటింగులకు ఎక్కడ చూసినా భారీ జన సమీకరణ భారీ ఎత్తున స్వతంత్రంగా కూడా వస్తున్నారు కాబట్టి తెలుగుదేశానికి మళ్ళా పూర్వేమ వస్తుంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు నారా లోకేష్ గారి పాదయాత్ర కూడా విజయంగా నడిచింది ఎన్ని అడ్డంకులు ప్రభుత్వం కల్పించినా కూడా భారీ ఎత్తున జనాలు వచ్చి ఇవ్వకూడదని చెప్పేసి భవిష్యత్తు కాబోయే ముఖ్యమంత్రి అని చెప్పేసి ఆయన్ను ఆశీర్వదించడం ప్రజలు మనం అందరం చూసినాం కాబట్టి ఇంకా రాష్ట్రంలో అనేక చోట్ల లోకేష్ బాబు గారు చంద్రబాబు మీటింగ్లు పెట్టి విజయవంతంగా జరుగుతున్నాయి కాబట్టి వచ్చేది తెలుగుదేశం ప్రభుత్వమే ఇప్పటి నుంచి మేమంతా కూడా కలిసికట్టుగానే తెలుగుదేశం విజయానికి కృషి చేస్తామని చెప్పేసి మేము ముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం ఈ సభను అందరూ విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతిటూరు ప్రజలు అందరూ కూడా మేము కోరుకుంటున్నాం తప్పకుండా